Chandrababu గారు లాగా ఏదో మంచి పేరు తీసుకురావాలని ఇమేజ్లు కొట్టాడు, కానీ అది సాధ్యం కాదు. ఎందుకో తెలుసా? జగన్ అంటే ఒక జైల్, బాబు గారంటే ఒక బ్రాండ్. జగన్ని చూస్తే కోడి కత్తి గుర్తొస్తుంది, అదే బాబు గారిని చూస్తే కియా కార్ గుర్తొస్తుంది. జగన్ని చూస్తే ఒక ప్రిజనరీ కంపడతాడు, అదే బాబు గారిని చూస్తే ఒక విజనరీ ఈరోజు మనకు కంపడతారు. Chandrababu గారిని అరెస్ట్ చేస్తే మనందరం అధైర్యపడతారు అనుకున్నాడు, కానీ జగన్కి ఒక మాట చెప్పాలనుకున్నా, అసలు భయం మా బయటం లేదు జగన్, ఏం తప్పు చేయని మా బాబు గారిని యాభై మూడు రోజులు జైలుకు పంపించావే, లక్ష కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసే మీరు తొందరలో జైలుకి వెళ్ళబోతున్నారని ఈ సభాముఖంగా హెచ్చరిక జారీ చేస్తున్నా. ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, గన్నుల దోపిడీ, ఇంకా రేపో మాపో గాలి పైన కూడా ఎలా డబ్బులు సంపాదించాలని ఆలోచిస్తాడు ఈ జగన్. జగన్గా చెప్తున్నా, బాములకే భయపడిన కుటుంబం మాది. నువ్వు పెట్టే పనికిమాల కేసుల కోసం మేము భయపడతామా? నేను ఎర్ర బుక్కు పట్టుకుని తిరుగుతుంటే, ఈ ఎర్ర బుక్కు పట్టుకుని తిరుగుతుంటే కోర్టుకు వెళ్ళి నా పైన నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసేందుకు ప్రయత్నించారు. నేను ఎక్కడనే ఉన్నా కదబ్బా, అరెస్ట్ చేయాలంటే రండి, ఎందుకు భయపడాలా? ఏనాడు మేము తప్పు చేయలా. ఆనాడు chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు మూడు వేల కోట్ల రూపాయలు కుంభకోణం అన్నారు. దాని తర్వాత రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు కుంభకోణం అన్నారు. నిన్న కాక మొన్న కేవలం ఇరవై ఏడు కోట్ల కుంభకోణం అంటారు. ఈ సభాముఖంగా జగన్కి నేను సవాల్ ఇస్తున్నా, టైం డేట్ నువ్వు ఫిక్స్ చేయి, చర్చకు నేను సిద్ధం. నువ్వెంత అవినీతి చేశావో, మేమెంత చిత్తశుద్ధితో బతికామో నిరూపించడానికి నేను సిద్ధం, నువ్వు సిద్ధమా అని ఈ సభాముఖంగా నేను నిలదీస్తున్నా. ఈ మధ్యన మా నమ్మకం నువ్వే అని బోర్డులు కూడా పెడుతున్నారు. ఊరూరు కంపడుతున్నాయి ఆ బోర్డులు. నేను జగన్ అడుగుతున్నా, నీ సొంత అమ్మ చెల్లి నిన్ను నమ్మట్లేదు, మేం మిమ్మల్ని ఎట్లా నమ్మాలి స్వామి? ఎన్నికల ముందల అమ్మని చెల్లిని వాడుకున్న వ్యక్తి అధికారం వచ్చిన తర్వాత మెడబట్టి బయటికి గెంటేశాడు. ఈరోజు సొంత చెల్లెలు, ఒక పక్కన షర్మిల గారు, ఇంకో పక్కన సునీత గారు ఏకంగా మాకు ప్రాణహాని ఉంది అని చెప్పే పరిస్థితి. ఇక్కడున్న మహిళలు ఆలోచించాలా? ఇంట్లో ఉన్న మహిళలకే రక్షణ కల్పించలేకపోతే మనకే రక్షణ కల్పిస్తాడా ఈ జగన్ అని? అంతెందుకు, షర్మిల గారు ఈరోజు జగన్ గారు వ్యతిరేకంగా మారుతుంటే ఏకంగా వైకాపా పార్టీకి చెందిన పేటీఎం కుక్కలు ఆమె పైన కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఎవరికి పుట్టారని అడుగుతున్నారు.
ఏకంగా ఆమె పెళ్లిళ్ళ గురించి కూడా మాట్లాడుతున్నారు. అంటే చూడండి, ఆయన పరిపాలన గురించి సొంత కుటుంబ సభ్యులు మాట్లాడినా వాళ్ళ పైన ఆరోపణలు చేసేదానికి ఈ పేటిఎం కుక్కలు బయలుదేరినాయి. అంతెందుకు, దివంగత నేత అని చెప్పుకుని బతికే వీళ్ళు ఏకంగా రాజశేఖర్ రెడ్డి గారి పరువు కూడా ఈ రోజు తీసేసే పరిస్థితికి వచ్చారు. జగన్ని చూస్తే ఒక కట్టింగు ఫిట్టింగు మాస్టర్ గుర్తొస్తాడండి. ఏంటది? Cutting fitting master. జగన్కి రెండు బటన్లు ఉంటాయండి. బల్ల పైన ఒక బటన్, బులుగు బటన్. కానీ బల్ల కింద కూడా ఒక బటన్ ఉంటుంది, అది ఎర్ర బటన్ అండి. మనందరి కంపడే బటన్ బులుగు బటన్. ఆ బటన్ నొక్కుతాడు, అకౌంట్లో పది రూపాయలు పడుతుంది. కానీ అదే క్షణం బల్ల కింద బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ అని పోతుంది. ఎలా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాదుడే బాదుడు. ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాదుడే బాదుడు. ఇంటి పన్ను, చెత్త పన్ను, ఇంకా రేపో మాపో ఇంట్లో కుక్కుంటే కుక్క పైన కూడా పన్నేసి బాదుడే బాదుడు. రేపో మాపో వాలంటీర్ వాసు ఇంటికి వస్తాడండి, ఒక గొట్టం పట్టుకుని వస్తాడు, ఉఫ్ అని ఊదమంటాడు. ఎవరు ఊదదు. పొరపాటున ఊదితే అమ్మాయి ఇంత గాలి పీల్చుతున్నావు అని గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ సైకో జగన్. ఇంకా boom boom, president medal, Andhra gold, కొత్తగా స్పెషల్ స్టేటస్, వరల్డ్ కప్ కూడా క్వార్టర్ బాటిల్ బ్రాండ్లు తీసుకొచ్చి దానిపైన కూడా బాదుడే బాదుడు. ఇంకా కటింగ్ మాస్టర్ అన్నా కదా, అన్న క్యాంటీన్ కట్, పెళ్లి కానుక కట్, పండగ కానుక కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, ఆరు లక్షల వృద్ధులకి పెన్షన్ కట్, ఇట్లా చెప్పుకుంటా పోతే భారతదేశ చరిత్రలోనే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ జగన్. ఇక్కడున్న కార్యకర్తలందరికీ నేను పిలిపిస్తున్నా, మనం ప్రజల్లోకి వెళ్ళాలా, సంక్షేమం గురించి చర్చించాలా. అసలు ఆంధ్ర రాష్ట్రానికి సంక్షేమమే పరిచయం చేసిన వ్యక్తి అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆనాడు రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చారు. రైతులకి హార్స్ పవర్ మోటార్ యాభై రూపాయలకి ఆనాడు అందించారు. మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పించారు. అన్నగారి తర్వాత బాబు గారు ప్రభుత్వంలో దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారు. చంద్రన్న బీమా, అన్న క్యాంటీన్, విదేశీ విద్య, పెళ్లి కానుక, పండగ కానుకలు, ఇట్లా వందల సంక్షేమ కార్యక్రమాలు అందజేసిన పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రజల పడుతున్న కష్టాలు మనందరం చూసాం. అందుకే పవన్ అన్న, chandrababu గారు కలిసి బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం ప్రకటించారు. దాంట్లో ప్రధానమైన హామీ నిరుద్యోగ యువతి యువకులకి ఐదు సంవత్సరాల్లో మన ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించబోతున్నాం. ఉద్యోగాలు వచ్చేదానికి కొంచెం ఆలస్యం అవుతే ప్రతి నెల నిరుద్యోగ యువతి యువకులకి మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది.
రెండో హామీ, ప్రతి ఇంటికి ఉచితంగా ప్రతి ఏడా మూడు ఎన్ని మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. మూడో హామీ, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి కుటుంబానికి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే ఒకరు వెళ్తే పదిహేను వేలు, ఇద్దరు వెళ్తే ముప్పై ముప్పై వేలు, ముగ్గురు వెళ్తే నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా నాలుగో హామీ, ప్రతి రైతుకి అండగా నిలబడేదానికి ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ప్రతి రైతుకి మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఐదో హామీ, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఆరో సూపర్ సిక్స్, ఆరోది మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. తమ్ముడు, జాబ్ క్యాలెండర్ నుంచి ఆల్రెడీ చెప్పా, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం. రికార్డ్ చేసుకో, డేట్ టైం రాసుకో. జగన్ లాగా పారిపోయే బ్యాచ్ కాదు నేను, జగన్ లాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ కాదు నేను. ఇచ్చిన మాట నిలబడే వ్యక్తిని ఈ లోకేష్ అని మీకు మళ్ళీ చెప్తున్నా. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన శని జగన్. మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కల ఆటలు ఆడుతున్నాడు. ఇక్కడ అడుగుతున్నా, ఉత్తరాంధ్రకు ఒక్క పరిశ్రమను తీసుకొచ్చాడా? ఒక్క ఉద్యోగాన్ని కల్పించాడా? ఎక్కడ కానీ ఒక్క అభివృద్ధి కార్యక్రమం అయినా జరిగిందా? కానీ ఐదు వందల కోట్ల ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ఒక ప్యాలెస్ కట్టుకున్నాడండి. అసలు ఐదు వందల కోట్ల రూపాయలతో పేద ప్రజలకి లక్షల ఇల్లు కట్టచ్చు, రోడ్లు పనులు పూర్తి చేయొచ్చు, ఒక నియోజకవర్గ రూపురేఖలు మార్చొచ్చు. కానీ ఆ మనసు జగన్కి లేదు. ఎన్నికల ముందల ఉత్తరాంధ్రకు అనేక హామీలు ఇచ్చారు. మూతపడిన అన్ని ఫ్యాక్టరీలు తెరిపిస్తా అన్నాడు. కనీసం ఒక్క షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాడా అని ప్రజలందరినీ ఆలోచించమంటున్నా. ఏకంగా రైల్వే జోన్ పనులు యుద్ధ ప్రాతిపదికంగా మొదలు పెట్టిస్తా అన్నాడు. కావాల్సిన భూమి కూడా ఈ ప్రభుత్వం కేటాయించలేదు. విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల హక్కు. ఆనాడు పెద్దవాళ్ళు పోరాడి మన కోసం విశాఖ ఉక్కు తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేసడానికి ప్రయత్నిస్తున్నాడు ఈ జగన్. ఉత్తరాంధ్ర ప్రజలు నేను తెలుపుతున్నా, అవసరమైతే మన ప్రభుత్వమే ఉక్కు ఫ్యాక్టరీ కొనుగోలు చేస్తుంది. పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా శ్రీకాకుళం జిల్లాకు కూడా అనేక హామీలు ఇచ్చాడండి ఈ సైకో.
పాదయాత్రలు అందరికీ ముద్దులు పెడుతూ ప్రధానంగా అరవై హామీలు ఇచ్చారు. దాంట్లో పెండింగ్ ప్రాజెక్టులు అంటే సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తున్నాడు. కనీసం ఒక్క ప్రాజెక్టులో పనులన్నీ పనులన్నా జరుగుతున్నాయని ఆలోచించమని నేను కోరుతున్నా. Vamsadhara Thotapalli left right canal కానివ్వండి, పనులు కానివ్వండి, నాగావళి కరకట్ట పనులన్నీ పూర్తి చేస్తానని ఆయన హామీ ఇచ్చాడు. కనీసం ఒక తట్ట మట్టన ఎత్తాడా అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నాం. అసలు ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వంశధార నాగావళిని అనుసంధానం చేసేదానికి పనులన్నీ ప్రారంభించాం. దాదాపు డెబ్బై శాతం పనులు ఆనాడు పూర్తి చేశాం. రోడ్లు, బ్రిడ్జ్లు, సాగు తాగునీటి పథకాలు, హాస్పిటల్, ఉద్దానం కిడ్నీ పేషెంట్లకి ఏకంగా డయాలసిస్ కేంద్రాలు, ఎన్టీఆర్ సుజలా ప్లాంట్లు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు ఆనాడు మనం చేసుకుంటాం జరిగింది. ప్రధానంగా పాతపట్నం నియోజకవర్గం కోసం ఆనాడు కలమట వెంకటరమణ గారు మా అందరితో పోరాడి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పాతపట్నంలో ఒక స్వర్ణ యుగం చూపించారు. ఎవ్వరు ఊహించిన విధంగా పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేశాం. సీసీ రోడ్లు వేసాం, బీటీ రోడ్లు వేసాం, ఐదు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు పూర్తి చేశాం. ఆనాడు మనం ప్రారంభించిన ఇంకొక ఐదు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆపేసింది. ఆనాడు మెగా వాటర్ స్కీములు తీసుకొచ్చాం, పదివేల ఇల్లు కట్టాం. వంశధార నిర్వాసితులకి నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు నేరుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకి వేశాం. అన్ని మౌలిక వసతులు కల్పించి నిర్వాసితుల కాలనీలు కూడా ఆనాడు మన ప్రభుత్వం కట్టింది. Mini stadium, model degree college, మహిళలకి హాస్టల్స్, ఏకలవ్య పాఠశాలలు, జూనియర్ కళాశాలకి అవసరమైన భవనాలు, చేనేత భవనాలు, కమ్యూనిటీ భవనాలు ఆనాడు మనం కట్టాం. అంతెందుకు, నేను మంత్రిగా ఉన్నప్పుడు తాండాలో తాగునీటి సమస్య ఉందంటే సోలార్ ప్లాంట్లు తీసుకొచ్చి ఆనాడు ప్రతి తాండానికి కూడా తాగునీరు అందించాం. అయినా రెండు వేల పంతొమ్మిదిలో మనం ఓడిపోయాం. దానికి కారణం ఒకటే, మనం చేసిన మంచి పనులు ప్రజల్లోకి తీసుకెళ్ళిపో తీసుకెళ్ళలేదు. వాళ్ళ అబద్ధం ప్రచారం ఎమ్మ స్పీడ్గా వెళ్ళింది. ఇప్పుడు అవకాశం వచ్చింది. మనకుండేది రెండే రెండు నెలలు. ఈ రెండు నెలలు ప్రతి గడప తొక్కాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్త పైన ఉందని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను.
రెండు వేల పంతొమ్మిదిలో రెడ్డి శాంతి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆమెను నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, చాలా అనుభవం ఉన్న వ్యక్తి అనుకున్నా. నేను ఆమెను ఒక ప్రశ్న వేస్తున్నా, నియోజకవర్గానికి కనీసం ఒక్క అభివృద్ధి కార్యక్రమం అన్నా మీరు చేశారా? ఒక్క రోడ్ వేశారా? ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ మీరు పూర్తి చేశారని అడుగుతున్నా. అసలు నియోజకవర్గాన్ని ఎవరు అభివృద్ధి చేశారో చర్చకు మేము సిద్ధం, మీరు సిద్ధమా అని సూటిగా ఈరోజు నేను ప్రశ్నిస్తున్నా. ఏకంగా ప్రభుత్వ పాఠశాల భూమినే కొట్టేసేదానికి ప్రయత్నిస్తున్నారు ఇక్కడున్న ఎమ్మెల్యే గారు. పెద్ద ఎత్తున ఇసుకని కూడా దోచేస్తున్నారు ఇక్కడున్న ఎమ్మెల్యే గారు. అంతెందుకు, నియోజకవర్గంలో ఏ పని జరగాలన్నా ఎమ్మెల్యే గారి కంపెనీయే చేసే పరిస్థితి ఈ రోజు మనం అన్ని చూస్తున్నాం. ఏ పని జరగాలన్నా ఎమ్మెల్యే గారికి కమిషన్ ఇచ్చే రోజులు ఈ రోజు మనం చూస్తున్నాం. ఆశా వర్కర్లు కానీ, ఆశా వర్కర్ పోస్టులు కానీ, అంగన్వాడీ పోస్టులు కానీ, షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు కూడా ఈ రోజు అమ్ముకునే పరిస్థితికి ఇక్కడున్న వైకాపా ఎమ్మెల్యే వచ్చారు. ఇది పోవాలి. ఇది పోవాలంటే మనందరం కష్టపడాలి. ఈరోజు అన్న కొన్ని కోరారు, పెద్దలు జనసేన ఇన్ఛార్జ్ వారు కూడా కోరారు, వాళ్ళందరూ కూడా చెప్ప చెప్పదలుచుకున్నారు. తన్నే దున్నపోతు జోలికి ఎవరు వెళ్ళమండి, ఎందుకంటే అమ్మాయి దున్నపోతు తంతుందిరా ఎందుకు రే అని. కానీ పాలిచ్చే ఆవు దగ్గరికి వెళ్ళి రోజు ఇంకెంత పాలిస్తారు అబ్బా అని అడుగుతాం. తన్నే దున్నపోతు వైకాపా ప్రభుత్వం, పాలిచ్చే ఆవు తెలుగుదేశం ప్రభుత్వం. పెద్దలు అడిగినట్లు తప్పనిసరిగా పాలిటెక్నిక్ కాలేజ్ మన నియోజకవర్గానికి మనం తీసుకొస్తున్నాం. అదేవిధంగా మన జిల్లాకి ఐటీడీఏ తీసుకొచ్చే బాధ్యత కూడా నేను తీసుకొస్తాను. పెండింగ్లో ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మొదటి రెండు సంవత్సరాల్లో మనం పూర్తి చేసుకుందాం. ఇంకా ఉత్తరాంధ్రకి గతంలో ఎట్లయితే అనంతపూర్కి కియా మోటార్స్ తీసుకొచ్చామో అదే రీతిలో ఉత్తరాంధ్ర కూడా పరిశ్రమలు తీసుకొచ్చే బాధ్యత వ్యక్తిగతంగా లోకేష్ తీసుకుంటాడు. మన ప్రాంతానికి సెజ్ తీసుకొస్తాం. పెద్ద ఎత్తున ఇక్కడున్న శ్రీ సిక్కోలకి ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. అసలు తెలుగుదేశం పార్టీ బలమే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. కార్యకర్తల పార్టీ అని ఎవరన్నా భారతదేశంలో ఆలోచిస్తే వాళ్ళకు గుర్తుకొచ్చేది ఒక తెలుగుదేశం పార్టీ. నాయకులు పార్టీ మారి వెళ్ళొచ్చేమో కానీ నమ్మకున్న సిద్ధాంతం కోసం, ఆ పసుపు జెండా కోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏనాడు మారరు.
వైకాపా కార్యకర్తలకి boom boom, president medal, Andhra gold అవసరం. కానీ తెలుగుదేశం పార్టీకి ఆ పసుపు జెండా, ఆ పసుపు క్యాప్ ఉంటే చాలు. అందుకే రెండు వేల పద్నాలుగులో ఎవరు ఊహించిన విధంగా కార్యకర్తల కోసం మనకు సంక్షేమ విభాగం ఏర్పాటు చేశాం. ప్రమాదంలో చనిపోయిన ప్రతి కార్యకర్తకి రెండు లక్షల రూపాయలు ప్రమాద బీమా కూడా ఇచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. దాదాపు వంద కోట్ల రూపాయలు కార్యకర్తల కోసం ఈరోజు ఖర్చు పెట్టాం. అంతేకాదు, ఎవరన్నా ప్రమాదంలో చనిపోతే వాళ్ళ కుటుంబాలకి, కుటుంబంలో ఉన్న పిల్లల్ని కూడా ఈరోజు నా తల్లి భువనేశ్వరి అమ్మ చదివిస్తుంది. అది కార్యపర్ కార్యకర్తల పట్ల మాకున్న చిత్తశుద్ధి. నాకు అక్క చెల్లెలు లేరు, పెద్దమ్మ చిన్నమ్మ లేరు, కానీ అన్న ఎన్టీఆర్ అరవై లక్షల మంది కుటుంబ సభ్యులు నాకు ఇచ్చి వెళ్ళారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన పైన అన్ని రకాలైన కేసులు పెట్టారు. రౌడీ షీటర్లు కూడా ఓపెన్ చేశారు. వేదిక మీద ఉన్న పెద్దల పైన చాలా తక్కువ కేసులు ఉన్నాయి స్వామి. నా పైన ఇరవై రెండు కేసులు ఉన్నాయి. ఇక్కడ.